Tirupati జిల్లా Venkatagiri circle Venkatagiri police station పరిధిలో జరిగిన ఫేక్ డాక్యుమెంట్స్, ఫేక్ స్టాంప్ పేపర్లు, ఫేక్ షూరిటీ పత్రాలు కేసు విషయంలో జరిపిన దర్యాప్తు గురించి ఈ కేసులో సెబ్ వారు, వెంకటగిరి సెబ్ వారు నవంబర్ నెలలో ఒక గంజాయి కేసులో థామస్ అనే వ్యక్తిని, కేరళ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి మనం వెంకటగిరి కోర్టులో హాజరుపెట్టగా వారు రిమాండ్లో ఉన్నారు. వారు అప్పటి నుంచి రిమాండ్లో ఉన్నందువలన వారు బెయిల్ చేసుకుంటే బెయిల్ వచ్చింది, కానీ షూరిటీ లేరు వాళ్ళకి. లోకల్ షూరిటీల కోసం వారు ఎవరిని సంప్రదించినా వాళ్ళకి సహకరించినందువలన వారు కొంతమంది లాయర్ని, లాయర్ గుమస్తాలను సంప్రదిస్తే నెల్లూరులో రవూఫ్ అనే అతను, అతను తెలిసిన రమేష్ అనే అతన్ని సంప్రదించి అతన్ని షూరిటీలు తయారు చేస్తాడు, ఇస్తాడని చెప్పి అతనికి నాలెడ్జ్ ఉన్నందువలన అతని ద్వారా తీసుకొని కోటేశ్వరరావు అనే షూరిటీని, అలాగే అలాగే పరిశుద్ధ అనే షూరిటీలు ఇద్దరిని, వారిద్దరిని ఇక్కడికి మన కోర్టుకు పంపించడం జరిగింది. ఎక్కడికి ఆ షూరిటీలు ప్రొడ్యూస్ చేయడానికి వెంకటగిరి కోర్టుకు పంపించడం జరిగింది. వాళ్ళది కసుమూరు, కసుమూరు నెల్లూరు జిల్లా. వారిని ఇక్కడ పంపిస్తే కోర్టులో వాళ్ళని చూసిన తర్వాత కోర్టు వారికే, ఆనరబుల్ కోర్టు వారికే అనుమానం వచ్చింది. దాన్ని చెక్ చేయడం జరిగింది. వాళ్ళు పెట్టిన డాక్యుమెంట్స్ కరెక్ట్ కాదని వెరిఫై చేస్తే ఫేక్ అని తెలిసింది. ఎందుకంటే మీ విలేజ్ సెక్రటరీ ఆఫ్ కసుమూరు విచారించగా, సంప్రదించగా ఫోన్లో వారు సంప్రదించారు. దాని నుంచి మనం ఆ రిపోర్ట్ ప్రకారం మనం ప్రొసీడ్ అయ్యి పోలీసు వారు దీనికి ఇది ఎస్పీ గారు, మా తిరుపతి మన ఎస్పీ గారు అయిన మణికా మణికా గారి గారు ఆదేశం ప్రకారం వెంకటగిరి సిఐ గారు, వెంకటగిరి ఎస్ఐలు ఇద్దరు కూడా ఒక టీంలుగా రెండు టీంలు అరేంజ్ అయ్యి దీంట్లో మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తే దీంట్లో ఫలా రమేష్ అనే వ్యక్తి నెల్లూరులో ఉంటూ కొన్ని ఒరిజినల్ అని చెబుతూ డాక్యుమెంట్స్ కొన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకుంటూ షూటీలుగా మేము ఉంటామని చెప్పి కొంతమంది స్టాక్ షూటీలు తయారు చేస్తాడు అతను. ఇది కొంతమంది ఏంటంటే బయట జిల్లా, బయట స్టేట్ వాళ్ళు, బయట వ్యక్తులు కాబట్టి వాళ్ళు డబ్బులు ఇచ్చుకొని ఇతని ద్వారా కొన్ని షూటీలు పెట్టుకొని వాళ్ళు బెయిల్ మీద వెళ్ళిపోతున్నారు. అది కొంతమందికి ఏమో నేను ఒరిజినల్ ఇస్తున్నానని చెబుతున్నాడు, కొన్ని డాక్యుమెంట్స్ వాస్తవంగా ఒరిజినల్ తీసుకొస్తాడు అతను. కానీ అది అడ్డం పెట్టుకొని ఒక ten percent ten fifteen percent twenty percent original పెట్టి మిగతా ఎయిటీ పర్సెంట్ షూరిటీస్ ఇదే ప్రొఫెషన్ అయిపోయింది. ఈ ప్రొఫెషన్లో డబ్బులు తీసుకోవడం, దానివల్ల ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఫేక్ షూట్ని పెట్టినందువల్ల ముద్దాయిలు కోర్టుకు రాకపోతే దాని మీద కోర్టులో కేసులు అట్నే పెండింగ్ అయిపోయి ఇయర్స్ టుగెదర్ పెండింగ్ పడిపోతున్నాయి. ఈ విధంగా కోర్టులను మోసం చేస్తూ పోలీసు వారిని మోసం చేస్తూ తిరుగుతున్న ముఠాని ఈరోజు మనం పట్టుకోవడం జరిగింది. ఇలాంటి వారు ఇంకా ఉన్నారు. ఈరోజు మనం వారిని చెక్ చేయగా సుమారు ముప్పై నాలుగు స్టాంపులు ఉన్నాయి వారి దగ్గర. అలాగే ఒక వారి దగ్గరే మన అలాగే స్టాంపులు తయారు చేసే వ్యక్తులు కూడా మనం ఇతను ఇల్లీగల్గా ఒక వ్యక్తి దగ్గర తయారు చేపిస్తారు స్టాంపులు అని. అతను స్టాంపులు ఎవరి దగ్గర అంటే అతను నరసింహులు అని అతను ఉంటాడు. ఆ నరసింహుల దగ్గర అతను స్టాంపులు తయారు చేస్తాడు నెల్లూరు టౌన్లో. అతనికి ఇంత డబ్బులు ఇస్తాడు. కానీ చట్ట ప్రకారం ఎట్ట చేయాలంటే చేయకుండా ఎవరంటే వాడు పెడితే స్టాంపులు తయారు చేయకూడదు అతను. దాని ప్రకారం అతను కూడా తప్పు చేశాడు. అతని దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి సుమారుగా థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ స్టాంపులు మనం స్వాధీనపరచుకోవడం జరిగింది మా ఎస్సీఏ గారు, మా ఎస్ఐ గారు. అలాగే వారి దగ్గర నుంచి ఒక ప్రింటింగ్ స్టాంపులు తయారు చేసే మిషన్ ఒకటి ఉంది. ఆ ఏడుకొండల దగ్గర నుంచి, నరసింహ దగ్గర నుంచి స్టాంపులు కూడా, ఆ మిషన్ కూడా మనం స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇవన్నీ కోర్టుకి హాజరు పెడుతున్నాము. వారి ముద్దాయిలు కూడా మొత్తాన్ని హాజరు పెట్టి వారికి కఠినంగా శిక్ష పడేటట్టు చూస్తాము. దీంట్లో ఎవరు ఎవరు ఇంకా ఉన్నారు కొంతమంది తలకాయలని, ఇలాంటి నెంబర్ ఆఫ్ పీపుల్ ఇలాంటి ఫేక్ షూట్లు తయారు చేస్తూ కోర్టును మోసం చేస్తున్న వ్యక్తుల మీద కఠినంగా వ్యవహరిస్తామని చెబుతున్నాము.